Hello everyone, ఇప్పుడు మనతో పాటు senior orthopaedic surgeon professor doctor Vijay Bhaskar గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. Hello sir.
నమస్కారం.
హాయ్, నమస్కారం సార్. సో సార్, ఇప్పుడు ఈ మునగాకు గురించి మాట్లాడుకుంటే, సో చాలా మందికి ఉండేటటువంటి ఒక స్టేట్మెంట్ ఏంటి అంటే, మునగాకు ఎక్కువగా మనం తినడం వల్ల, మునగాకు రెగ్యులర్గా తీసుకోవడం వల్ల ఎముకలు అతుక్కుంటాయి అనేది చాలా మటుకు మనం వింటూ ఉంటాము. సో దాన్ని క్లారిఫై చేస్తారా? అది కరెక్టే, నిజమే అంటారా?
అబ్సల్యూట్లీ రైట్ అండి. మనకు ఏదైతే ఆస్టియోబ్లాస్టిక్ యాక్టివిటీ అంటారు దీన్ని, బోన్స్లలో నిరంతరం ప్రక్రియ ఎప్పుడైతే బోన్ డీజనరేషన్ అయితే ఆబ్వియస్గా బోన్ ఆస్టియోబ్లాస్టిక్ యాక్టివిటీ ద్వారా రీజనరేట్ కూడా అవుతుంది. సో ఇట్లాంటి ప్రక్రియ స్పెసిఫిక్గా మనకు కాల్షియం అమితంగా ఉండే ప్రొడక్ట్స్లో, ఈవెన్ ఏదైతే మనకు హర్బ్స్లలో ఈ యొక్క విటమిన్ డి ప్రొడ్యూస్ అంటే ఈవెన్ సన్ రైజ్ నుంచి మనకు విటమిన్ డి వచ్చినా కూడా ఎక్కువ అబ్జార్ప్షను ఇట్లాంటి హర్బ్స్ నుంచి కూడా వచ్చి మనకు ఆస్టియోబ్లాస్టిక్ యాక్టివిటీ అంటే బోన్ ఫార్మేషన్ యాక్టివిటీ ఎక్కువగా ఉంటుంది.
ఓకే.
రెండోది, మనకు రక్తంలో ఒక నిష్పత్తి లెవెల్లో మనకు ఆస్టియోబ్లాస్టిక్ యాక్టివిటీకి మనకు బోన్లో ఉండే ప్లేట్లెట్స్ ఏవైతే ఉంటాయో ఆ ప్లేట్లెట్స్ కూడా ఈ యొక్క రక్తంలో ఉండే ప్లేట్లెట్స్ కూడా ఈ యొక్క మునగాకు కానీ లేదా డ్రమ్ స్టిక్ కానీ, మనం మునగాకును మొరింగా అంటాము. సో ఈ లీవ్స్ వలన కూడా మనకు ఎక్కువ శాతము ఇట్లాంటివి పాసిబిలిటీ ఉంటుంది. సో టెక్నికల్గా స్పీకింగ్ ఎనీ సబ్సీక్వెంట్ రెమెడీ మనకు ఫుడ్ అంటే పర్టికులర్గా వెజిటేరియన్ అనుకోండి, నాన్ వెజిటేరియన్ అనుకోండి, green vegetables, milk products, dairy products, వీటన్నిటి వలన మనకు కావలసిన మినరల్స్, విటమిన్స్ రక్తం ద్వారా బోన్కి చేరి బోన్లో ప్లేట్లెట్స్తో పాటు బోన్లో ఉండే లవణాలు, బ్లడ్లో ఉండే లవణాలు బోన్ పైన ఉండే పెరియాస్టియం పొరలో ఈ బోన్ బ్లాస్టిక్ యాక్టివిటీ అంటే బోన్ ఫార్మేషన్ యాక్టివిటీకి మనకు దోహదపడుతుంది. కాబట్టి డెఫినెట్లీ ఇట్లాంటి మనకు గ్రీన్ వెజిటేబుల్స్ ఏవైతే టేకింగ్ ఫర్ గ్రాంటెడ్ మొరింగా అంటాము, ఆర్ మునగాకు అంటాము, మునక్కాయలు కూడా డ్రమ్ స్టిక్స్ అంటాం.
యా.
ఇట్లాంటి part and parcel of bone ఫార్మేషన్కు ఎక్కువగా పెరియాస్టియల్ యాక్టివిటీ అంటాము. పెరియాస్టియం అంటే బోన్కు చుట్టుండే పొరలో పెరియాస్టియం ఉంటుంది. ఆ పెరియాస్టియంలో ఈ ఆస్టియోబ్లాస్టిక్ బోన్ ఫార్మేషన్ యాక్టివిటీ ఈ యొక్క ఎలిమెంట్స్ ఏవైతే మనకు మొరింగా మునగాకు వలన మనకు ఎక్కువగా రక్తం ద్వారా ప్రొడ్యూస్ అవుతుంది. బోన్ ఫార్మేషను ప్రక్రియ అనేది కూడా మనం ఎప్పుడైతే ఎక్కడైతే ఫ్రాక్చర్ అవుతుందో అక్కడ మనకు రక్తం గడ్డ చేరుతుంది. That is the natural phenomena.
ఎముక ఇరిగిన చోట చుట్టూ రక్తనాళాలు ఉంటాయి. ఆ రక్తనాళాలు పగిలిపోయి అక్కడ బ్లడ్ చేరుతుంది, క్లాట్ అవుతుంది.
క్లాట్ అవుతుంది. ఓకే.
ఆ క్లాట్ కూడా చాలా ఇంపార్టెంట్. ఆ క్లాట్ వలన మనకు బోన్ ఫార్మేషన్ సపోర్ట్ ఉంటుంది. అందులో నుంచి మనకు ఉండే న్యూట్రియంట్స్, ఆ క్లాట్లో ఉండే న్యూట్రియంట్స్ ఎప్పుడైతే ఫ్రాక్చర్ మధ్యలో చేరుతుందో ఇనీషియల్గా అది ముద్దలాగా తయారు ఫైబ్రస్ బ్యాండ్ తయారవుతుంది. ఫైబ్రస్ నుంచి సాలిడ్ టిష్యూ తయారవుతుంది. సాలిడ్ టిష్యూ నుంచి క్యాలస్, బోన్ క్యాలస్ ఫామ్ అవుతుంది. సో ఇంత ప్రక్రియ జరగడానికి కూడా మనం తీసుకునే ఆహారం ముఖ్యము. ఇప్పటివరకు మనము బోన్ రసం తాగడమా, బోన్ గ్రేవీ తినడమా, లేకపోతే బోన్ సూప్ తినడమా, ఇట్లాంటి ఎన్నో మనం చెప్పుకుంటూ ఉంటాం. సో దానితో పాటు యూజువల్గా మనం గోటు కానీ లేకపోతే చికెన్ కానీ బోన్ సుర్వ తినాలని ఇట్లాంటి కొన్ని జనరల్గా టాక్ చేసుకుంటారు.
అవును.
కొంతమంది బోన్ సెట్టర్ పోతే గ్రీన్ ఆకు చుట్టూ ఫ్రాక్చర్ చుట్టూ కట్టేసి రెండు బద్దలు పెట్టేసి మన క్లాత్తో కట్టేస్తారు. ఇవన్నీ జనరలైజ్డ్ సపోర్టివ్ మెజర్సే, కానీ టెక్నికల్గా మనం తీసుకునే ఆహారము దానిలో కార్బోహైడ్రేట్, ప్రోటీన్, ఫ్యాట్ సమతుల్యంలో ఉండాలి. దానికి తోడు మినరల్స్ అంటే మెగ్నీషియం, క్లోరైడ్, పొటాషియం, జింక్ ఇలాంటివి మనకు ఎలిమెంట్స్ కూడా కంపల్సరీ ఉండాలి. ఇలాంటివి మనకు ఫ్రూట్స్, గ్రీన్ వెజిటేబుల్స్, ఈ మునగాకు అనే ఆకు ద్వారా కానీ డ్రమ్ స్టిక్స్ వలన కానీ మనకు తప్పకుండా ఇది హెల్ప్ అవుతుంది. మునగాకు వలన మనకు ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే it's an అప్రోడిజియాక్ అన్నట్టు, అంటే మనకు ప్రేరేపిస్తుంది. అది ఎక్కువగా మనకు మన బాడీలో ఒక స్టిమ్యులేషన్ తీసుకొస్తుంది. సెక్షువల్ స్టిమ్యులేషన్ కూడా మనకు డ్రమ్ స్టిక్ వలన వస్తుంది. సో ఇట్లాంటి సప్లిమెంట్స్ కూడా మనకు న్యాచురల్ సప్లిమెంట్స్ మనకి ఈ మునగాకులో ఉంటుంది. తద్వారా మనకు ఈ బోన్ ఫార్మేషను, బోన్ హీల్ అయ్యే ఫార్మేషన్ని మనకు తప్పనిసరి పరిస్థితుల్లో హెల్ప్ చేస్తూ ఉంటుంది.
Okay.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.